వెంటనే బాగు చేయాలి వెల్ఫేర్ సెంటర్ స్థలాన్ని వెంటనే బాగు చేయాలి వెల్ఫేర్ సెంటర్ స్థలాన్ని వెంటనే వాకింగ్ ట్రాక్ నిర్మాణాన్ని వెంటనే పని మొదలు పెట్టాలి వాకింగ్ టాక్ పనులు వెంటనే ప్రారంభించాలి వాకింగ్ టాక్ పనులు వెంటనే ప్రారంభించాలి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి ఈ ప్రాంత ప్రజల చిరకాల కొరకు వాకింగ్ టాక్ ఏర్పాటు చేయాలి వాకింగ్ టాక్ ఏర్పాటు చేయాలి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన స్థలంలో హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి చంద్రబాబు గారు ఇచ్చిన స్థలంలో హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి చంద్రబాబు నాయుడు గారు కేటాయించిన స్థలంలో హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి ప్రజలకి ఆరోగ్యాన్ని దగ్గర చేయాలి పెద్ద వేయాలి పేదలకు ఆరోగ్యాన్ని దగ్గర చేయాలి ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధికి ఆరోగ్యానికి సహకరించాలి ఆటాలి సెంటర్ లో వాకింగ్ టాక్ చేసి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి ఆపాడాలి బాగా నిరుపయోగంగా ఉన్నటువంటి పాకుమన్న వారి తోటలోని కార్మిక శాఖకు సంబంధించిన పద్నాలుగు స్థలాన్ని ప్రజలకి ఉపయోగకరంగా మార్చుకోవాల్సిన ప్రజలు స్థానిక ప్రజలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇందులో ఆరు ఎకరాల స్థలాన్ని ప్రభుత్వ ఆసుపత్రి కేటాయించారు త్వరగతిన నిర్మాణాలు చేపట్టి హాస్పిటల్ని నిర్మించి ప్రజలకి ఉపయోగపడవలసింది కోరుతున్నాం అలాగే మిగిలిన స్థలంలో స్థానికంగా చుట్టుపక్కల దాదాపు పది డివిజన్లకి ఎలాంటి పార్కు కానీ వాకింగ్ ట్రాక్ కానీ లేదు కాబట్టి ప్రజాప్రతినిధులు పూనుకొని ఈ మిగిలిన స్థలాన్ని వాకింగ్ ట్రాక్గా అభివృద్ధి చేసి స్థానిక ప్రజలకి ఉపయోగకరంగా తీర్చిదిద్దాల్సిందిగా ఈ స్థానిక ప్రజలకి మేము కోరుకుంటున్నాం ఏదైతే పద్నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు కార్మిక సంక్షేమ శాఖ మరి స్థలం ఉంది ఈ స్థలంలో వెంటనే మరి వాకింగ్ టాక్ను ఏర్పాటు చేయాలని వాకింగ్ టాక్ ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని సిపిఐ గారు కోరుతా ఉన్నాం మరి అనేక తపాలుగా చేసిన ఆందోళన ఫలితంగా ఆనాటి మరి కార్మిక శాఖ మంత్రి పితాని సత్యనారాయణ గారు స్థలం చుట్టం చూసి మరి దీని అంతా కూడా పరిశీలించడం జరిగింది అనంతరం మరి ముఖ్యమంత్రి గారు శ్రీ హాస్పిటల్ ఇక్కడ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చిన సందర్భంలో మరి ఏదైతే మరి కలెక్టర్ గారు అడిగిన సందర్భంలో ఆరు ఎకరాలు జనల్ హాస్పిటల్ కేసాయించమైంది ఆరు ఎకరాల్లో మరి హాస్పిటల్ కట్టడానికి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా సరిపోయిన పరిస్థితి ఈ పరిస్థితిలో మరి ఎంపీ మరి పెమసాని గారిని కానివ్వండి ఎమ్మెల్యే నజీర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాం త్వరితగతిన ప్రారంభిస్తామని చెప్తా ఉన్నారు ఆరు నెలలేదు కాబట్టి దీని మీద దృష్టి పెట్టి ఎంటర్నే వాకింగ్ టాక్ నిర్మాణానికి మరి చర్యలు తీసుకోవాలని దాంట్లో ఉన్నటువంటి ఆరోగ్యాల స్థలంలో మరి జనరల్ హాస్పిటల్కి ఏంటికి సంబంధించి కేటాయించారు కాబట్టి దాన్ని ఎంటర్నే నిర్మించాలని చెప్తా ఉన్నాం ఈ ప్రజల ఆకాంక్షని నెరవేర్చాలని ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కూడా మరి నూతన ప్రభుత్వం నిలబెట్టుకొని ఈ ప్రజలందరూ కూడా ఆరోగ్యానికి బాగుపడేదానికి వాకింగ్ టాక్ ఏర్పాటు చేయాలని సిపిఐగా కోరుతా ఉన్నాం